హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు నేను సండే రోజు అయితే నేను బోనాలు జరుపుకున్నాము. నేను మార్నింగే తొందరగా లేచి ఫస్ట్ అయితే ఇల్లు మొత్తం క్లీన్ చేసుకున్నాను. చూడండి, ఇల్లు క్లీన్ చేస్తున్నాను. దాని తర్వాత స్నానం అవి ఆచరించుకొని వచ్చి ఇక కాలుకి పసుపు పెట్టుకుంటున్నా ఫ్రెండ్స్. కాలుకి పసుపు పెట్టుకుంటేనే దా అందం వస్తుందని నేను నా ఒపీనియను. ఇక కాలుకైతే పసుపు పెట్టుకొని ఇక అన్నీ రెడీ చేసుకుంటున్నా పూజకైతే. ఇప్పుడైతే ఇత్తడిది ఒక చిన్న బిందె ఉంది, అది తీసుకొని అమ్మవారి టెంపుల్కి వెళ్ళాలని అది క్లీన్ చేసుకున్నాను, మొరాట తీసుకొని పోవాలని. తర్వాత అది క్లీన్ చేసుకొని దాంట్లోకి పసుపు తీసుకుని రాసుకుంటున్నా. కంప్లీట్గా పసుపు అయితే రాసుకున్నాను. తర్వాత ఒక పసుపు ముద్ద చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. మేమైతే బోనము ఇట్లనే చేస్తాము, దానికే మొరాట అనుకొని మేము అంటాము. ఇంకా బోన్ మేము ఎట్లా మా మమ్మీ మా అత్త ఎట్లా చేస్తారో నేను కూడా అట్లనే సేమ్ చేస్తాను చూడండి. పసుపు రాసుకు పసుపు రాసి దాని తర్వాత ఉండ చేసుకున్నాను కదా, అది అక్కడ మిడిల్లో పెట్టుకొని దానికైతే కుంకుమతోని మూడు బొట్లు పెట్టుకొని పెట్టుకుంటున్నాను. మీకు ఈ వీడియో కానీ నచ్చితే తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా అది దాని చుట్టూ అయితే ఆ కుంకుమతో బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. ఇక మీరు ఎలా జరుపుకున్నారనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసి కామెంట్ తప్పకుండా చేయండి. వీడియో కొంచెం లెంత్ ఎక్కువ అవుతుందని ఒక టూ పార్ట్స్గా అయితే నేను చేశాను. ఇప్పుడు ఈరోజు ఒక పార్ట్, నెక్స్ట్ డే ఇంకొకటి వీడియో రిలీజ్ చేస్తాను. చూసారా, అట్లా చుట్టూ అయితే బొట్లు పెట్టుకుంటున్నాను. తర్వాత మాకైతే మిల్క్ ఆయన తెచ్చి అయితే ఇస్తారు, ఇచ్చారు. అదే మా ఆయన అయితే తీసుకొని వచ్చాడు. మా పొద్దు అయితే ఇప్పుడే పడుకొని లేచిండు. వాడికి లెగవగానే బిస్కెట్ కావాలి కదా, ఇంతకు ముందే మీకు చెప్పాను. వాళ్ళ డాడీ అయితే బిస్కెట్ ఇస్తున్నారు. తర్వాత ఆ బిందెలోకి అయితే పసుపు వేసుకొని మొత్తము పసుపు నీళ్ళు చేసుకుంటున్నాను. చూసారా, ఆ పసుపు వేసుకొని దాన్ని నిండగా పసుపు నీళ్ళు చేసుకుంటున్నాను. తర్వాత వేపాకు తెచ్చుకున్నా, నిన్ననే వెళ్ళి తెచ్చుకున్నాను. అదైతే క్లీన్గా కడిగేసుకొని ఆ వాటర్లో అయితే ఇక పెట్టుకోవడమే. చూసారా, వాటర్లో పెట్టుకుంటున్నాం. మేమైతే బోనం ఇట్లనే చేస్తాం ఫ్రెండ్స్. ఇంకా నేను మా అక్క వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాలి, అక్కడ నుంచి కూడా ఇంకొకసారి గుడికి వెళ్ళాలి. నేనైతే బోనాలకి టూ టైమ్స్ అయితే గుడికి వెళ్తాను ఎప్పుడు కూడా. ఇక్కడ చూసారా, మా చెట్లో అయితే మందార పూలు ఈరోజు అయ్యావి. ఆ పూలు తీసుకొని వచ్చి ఆ ముగ్గురు తల్లులకి అన్నట్టుగా మూడు పూలు అయితే దాంట్లో పెట్టాను. పెట్టేసి దండం పెట్టుకొని అది దేవుడి గది దగ్గర అయితే పెట్టేసి వచ్చేసాను. తర్వాత దేవుడికి ప్రసాదం చేసుకోవాలని మేము అట్టు జావ అయితే చేస్తాం ఫ్రెండ్స్. అట్టు అంటే కొంచెం బియ్యము ఇంకా పిండి, గోధుమ పిండి ఉంటుంది కదా, అది కొంచెం మినపప్పు, ఆ రెండు ముందే నానేసుకొని పెట్టుకోవాలి. దాని తర్వాత దాంట్లో కొంచెం గోధుమ పిండి వేసుకొని, బెల్లం ఉంటుంది కదా, బెల్లం అయినా చక్కెర అయినా వేసుకొని అట్లు వేసుకుంటాము. అక్కడ పరమాన్నములో అయితే కొంచెము రైసు పెట్టుకొని పెసరపప్పు వేసుకొని దాంట్లో కొంచెం బెల్లము, కొంచెం సాల్టు, కొంచెం పాలు వేసుకొని అయితే నేను పరమాన్నం అట్లా చేసుకొని ఈరోజు అయితే గుడికి తీసుకొని వెళ్తాము. అందుకని నేను కూడా అట్లనే చేసినాను. మా అత్తమ్మ అట్లనే చేసేది. ఇక మాకు ఎట్లా చెప్పిందో మేము కూడా అట్లనే చేస్తుంటాము. చూసారా, అక్కడ అయితే నేను అట్లు వేసుకుంటున్నాను. మూడు అట్లు వేసుకుంటాం ఫ్రెండ్స్. పెద్దవి అయితే మూడు వేసుకుంటాము. ఇక్కడ ముగ్గురు తల్లులు ఉన్నారు కదా అని మూడు వేసుకొని మిగతావి చిన్న వేసుకొని ఇక్కడ మా గుడిలో పెట్టుకుంటాను. మా నేను పూజ చేసుకున్న దగ్గర ఇట్లా మూడు అయితే వేసుకొని పెట్టుకోవాలి. తర్వాత మొత్తం ప్రసాదం అన్నీ అయిపోతే మనం అక్కడ దీపం పెట్టుకోవచ్చని నేనైతే ఫస్ట్ ప్రసాదం అన్నీ ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఇది అయిపోయింది అన్నప్పటికీ మా జే అయితే కో వాళ్ళ డాడీ వాడు ఇద్దరు వెళ్ళి కోడిని తీసుకొని వచ్చారు. కోడిని నిన్న నైటే తేవాలి, షాప్ లేట్ అయిపోయింది కదా అందుకనే తేలేదు. లేకపోతే వన్ డే ముందే తీసుకొని వచ్చి మేము ఉంటాం ఇంట్లోనే, అట్లా అది కాసేపు ఇంట్లో తిరుగుతుంది అన్నట్టుగా అయితే తీసుకొని వస్తే మా పొద్దు అయితే భయపడతాడేమో అనుకున్నా అండి, అస్సలు భయపడతలేడు. నేను షార్ట్ వీడియో కూడా షేర్ చేశాను కదా, అసలు దాన్ని చూసి మంచిగా ఆడుకుంటున్నాడు. ఇంకా అక్కడ కోడికి అయితే కొంచెం బియ్యము వాటర్ పెట్టాము. ఇగోండి చూసారా, ఇవైతే ప్రసాదం కూడా నేను మొత్తం రెడీ చేసేసుకున్నాను. ఇక దీపం పెట్టుకున్నా చూడండి, కంప్లీట్గా దీపం పెట్టుకున్నా. ఇంట్లో అయితే ఒక సా చీర ఒకటి కొత్తది కొని తెచ్చినాను. ఆ చీర బ్యాంగిల్స్ ఇంట్లో దే అమ్మవారికి అన్నట్టుగా చూపించి ఇక్కడైతే బోనం దగ్గర ఆ ప్రసాదము, దీపము, అగరబత్తీలు అన్నీ తీసుకొని గుడికి పోవాలని అన్నీ రెడీ చేసుకున్నా. దాంట్లోకి ఇంకా ఈ గాజులు కూడా వేసుకున్నా ఫ్రెండ్స్. ఇక చీరలు కావాలంటే పెట్టొచ్చు. నేనైతే ఈసారి చీర ఏం తీసుకోలేదు. మీకు వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.